రాగిలో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో చూసారా? అందుకే ఈ రోజుల్లో ఈ కాపర్ని తాగేటువంటి నీళ్లు ఛార్జ్ చేయడానికి వాడుతున్నారు. చాలా ఫిల్టర్, చాలా మల్టీ నేషనల్ కంపెనీస్ కూడా కాపర్ని ఇంక్లూడ్ చేసి ఫిల్టర్లు ఇటువంటివన్నీ చేస్తున్నాయి. సో ఇదంతా ఎందుకు చెప్పానంటే, అనౌన్స్మెంట్ ఏంటంటే, మన సంజీవిని ఫిల్టర్ ఉంది కదా, సంజీవిని జీవామృతం ఫిల్టర్, ఆ ఫిల్టర్లో మనం కూడా కాపర్ని ఇంక్లూడ్ చేసాం. దాని మీద అంటే ఎలా పడితే అలా వేయడానికి లేదు, దానికి ఒక ఎంత రేషియోలో వేయాలి, ఎంత రేషియోలో వేస్తే అది బాడీకి వస్తుంది అనే దాన్ని కొంచెం రీసెర్చ్ వర్క్, అంటే మనం వేసేటువంటి మిగతా హెర్బ్స్ డిస్టర్బ్ కాకూడదు, అలాగే దీన్ని తీసుకోవడం వల్ల ఆ హెర్బ్స్ ఫంక్షన్ ఇంకాస్త పెరగాలి, ఇప్పుడు మనం చెప్పినటువంటి ఈ బెనిఫిట్స్ అన్నీ కూడా రావాలి. దానికోసం కొంచెం రీసెర్చ్ చేయడానికి టైం పట్టింది. సో అది పర్ఫెక్ట్ అయింది. ఇప్పుడు పిహెచ్ లెవెల్స్ పర్ఫెక్ట్గా అలాగే మెయింటైన్ అవుతున్నాయి, దాన్ని తీసుకోవచ్చు. ఇప్పుడు మన అంటే మన ఫిల్టర్లో ఇక నుంచి లోపల కాయిల్ ఉంటుంది కదా, ఆ కాయిల్లో మీకు కాపర్ యాడ్ అవుతుంది, ఎక్స్ట్రా ఇది ఉంటుంది, ఉన్నటువంటి హెర్బ్స్ తోటి ఇది ఎక్స్ట్రా. రేట్లు ఏం మారట్లేదండి, ఇది ఎక్స్ట్రా బెనిఫిట్. అదే రేట్లు అలాగే ఉంటాయి, ఫిల్టర్ కాయిల్స్ కానీ ఫిల్టర్ కాస్ట్ కానీ అంతే ఉంటుంది. దాంట్లో ఎక్స్ట్రా కాపర్ ఛార్జ్డ్ పార్టికల్స్ మనం యాడ్ చేస్తున్నాం. దీనివల్ల ఇంకాస్త హెల్త్ బెనిఫిట్ అవుతుంది. ఉన్నదానికి హెల్త్ బెనిఫిట్ అయితే చాలు కదా, ఆ ప్రతి దానికి మనం లెక్కలేసి దానికి ఇంత అవుతుంది అంత అవుతుందని లెక్కలేయాల్సిన అవసరం లేదు, హెల్త్ బాగుంటే చాలు. ఓకేనా? అందుకే రేట్లు ఏం భయపడొద్దు, రేట్లు ఏం పెరగట్లేదు, అంతే ఉంటుంది, సేమ్ కాస్ట్లో ఉంటుంది. కాపర్ ఎక్స్ట్రా తీసుకోండి, సరేనా? సంజీవిని జీవామృతం ఫిల్టర్లో ఇప్పుడు కాపర్ యాడ్ అవుతుంది. ఈ బెనిఫిట్స్ అన్నీ మీకు వస్తాయి, సరేనా మిత్రులారా? మీకు దీని గురించి కావాల్సినటువంటి డౌట్లు, ఇంకా దీని గురించి వివరాలు కావాలంటే స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు కానీ ఫోన్ చేస్తే దాని డీటెయిల్స్ మీకు చెప్తారు. మీకు తెలిసిందే, కొంచెం వెయిటింగ్ ఉంటుంది, మనది ఎలాగో తొందరగా రావు కదా, డిమాండ్ ఎక్కువ ఉంటుంది, తక్కువ ఎక్కువ ఉంటుంది, కొంచెం ఓపికగా తీసుకోవచ్చు. ఆల్రెడీ వాడుతున్న వాళ్ళు చాలామంది వాడుతున్నారు, కొన్ని వేల మంది వాడుతున్నారు. వాళ్ళు ఇప్పుడు కావాల్సినటువంటి ఆ రీఛార్జ్ కాయిల్ ఇప్పుడు ఉన్నది వాడుకోండి, హడావిడి దాన్ని తీసేయద్దు. కొత్తది కావాలి అన్నప్పుడు కాపర్ ఛార్జర్ కావాలి మాకు అని అడగండి. నార్మల్ ఉంటుంది, కాపర్ ఛార్జర్ ఉంటుంది, కాపర్ ఛార్జర్ వాడుకోండి, సరిపోతుంది.
హలో ఎవ్రీవన్, ఇవాళ మనము సంజీవిని వారి ఆల్కలైన్ వాటర్ ఫిల్టర్ గురించి తెలుసుకుందాం. యాక్చువల్గా మార్కెట్లో కంగన్ అని లేదా డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ వాళ్ళు ఆల్కలైన్ ఫిల్టర్స్ని వాళ్ళు తయారు చేసి అమ్ముతున్నారు. ఇది వచ్చేసి మనకి ప్యూర్ హర్బల్ ఆల్కలైన్ ఫిల్టర్ అనేది చెప్తున్నారు అనమాట. ఇప్పుడు ఈ ఫిల్టర్ సెట్ మొత్తంలో ఇదే ఇంపార్టెంట్. ఈ క్యాటరేజ్లో వచ్చేసి వాళ్ళు ఎప్సమ్ సాల్ట్, హిమాలయన్ సాల్ట్ అని మల్టిపుల్ డిఫరెన్సెస్ ఆఫ్ మెటీరియల్స్ని యాడ్ చేసి దీని నుంచి వచ్చే వాటర్ని ఆల్కలైన్ అనేది చెప్తున్నారండి. మనకి యూట్యూబ్ వీడియో వాళ్ళది చూసినట్లయితే seven point five P H to eight P H అనేది వాళ్ళు చూపిస్తున్నారు. సో నేను ఇది ఆర్డర్ చేశాను ట్వంటీ ట్వంటీ త్రీ ఫిబ్రవరి మంత్లో ఆర్డర్ చేశాను. సో ఇప్పుడు మనకి ఈ ఫిల్టర్ సెట్ మొత్తం వచ్చేసి ఈ సెట్ మొత్తం వచ్చేసి నాకు ఇది three thousand three hundred rupees cost అయిందండి. సో త్రీ థౌజండ్ రూపీస్ వచ్చేసి ఈ సెట్ మొత్తం. అండ్ నేను ఈ క్యాటరేజ్ ఒకటి ఎక్స్ట్రా ఆర్డర్ ఇచ్చుకున్నాను. సో ఈ క్యాటరేజ్తో కలిపి three thousand three hundred order అయిందండి. సో ఎక్స్ట్రా క్యాటరేజ్ తీసుకున్నాను. ఈ క్యాటరేజ్ వచ్చేసి మనకి దగ్గర దగ్గర వన్ ఇయర్ వస్తుంది. యాక్చువల్లీ వాళ్ళు ఒక లిమిట్ చెప్పారు, ఇన్ని వేల లీటర్ల వరకు ఈ క్యాటరేజ్ ఆల్కలైన్ వాటర్గా మారుస్తుంది అది ఇదని. సో ఇప్పుడైతే నేను ఒక ఎక్స్ట్రా ఫిల్టర్ కూడా చెప్పాను. సో దీన్ని యూస్ చేసి నేను చెప్తాను నా రివ్యూ నెక్స్ట్ వీడియోలో. సో ఇప్పుడు మనం ఈ ఫిల్టర్ని ఎలా బిగించుకోవాలో చూపిస్తాను. సో ఫస్ట్ మనకు వచ్చేసి ఈ బేస్ అండి. బేస్కి డిటాచబుల్ ట్యాప్ ఇచ్చారు. నేను ఈ ట్యాప్ని ఫిట్ చేశాను. సో వాళ్ళు కొరియర్ చేసినప్పుడు కొంచెం డస్ట్ అనేది ఉంటే నేను మొత్తం లిక్విడ్ డిటర్జెంట్ పెట్టి క్లీన్ చేశాను. సో ఇది బేస్ అండి. సో దీనిపైన వచ్చేసి ఈ టాప్ వస్తుంది. సో ఈ టాప్ని ఇలా ఫిక్స్ చేయాలి. ఈ టాప్ని ఫిక్స్ చేసే ముందు మనకి ఈ ఫిల్టర్ మీరు కొన్నట్లయితే ఈ ఫిల్టర్ అటాచ్ చేసేసి ఉంటుంది. బట్ నేనేంటంటే వాష్ చేయడం కోసం కొంచెం డిటాచ్ చేసి పెట్టాను. సో ఈ ఫిల్టర్ కిందకి ఇలా వస్తుంది. పైన వచ్చేసి మనకి ఈ నాజిల్ బిగించేయాలి. సో ఇప్పుడు నాజిల్ని అయితే నేను బిగించేస్తున్నాను అండి. ఈ నాజిల్ ఇప్పుడు బిగించేసాను. సో దీన్ని తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టాలి. ఇక్కడ పెట్టే ముందు మనకి హెడ్ ఉంటుంది. సో ఈ హెడ్ని ఇక్కడ ఫిక్స్ చేసేసేయాలి. ఇలా హెడ్ని ఫిక్స్ చేసేసేయండి. దీనిపైన ఈ ఫిల్టర్ని ఇలా పెట్టేసేయండి. సో ఇప్పుడు half of the installation complete అయింది. ఇప్పుడు ఫైనల్గా వచ్చేసి మనకి ఈ టాప్ హెడ్ వచ్చేసి ఇలా ఫిక్స్ చేసుకోవాలి. దాని లోపల ఆల్కలైన్ క్యాటరేజ్ ఫిల్టర్ అనేది పెట్టాలి. మీరు ఎక్స్ట్రాగా ఇది ఎప్పుడైనా మార్చుకోవాలనుకుంటే ఇది డిటాచబుల్ అండి. ఇది ఇలా బయటకు వచ్చేస్తుంది. సో మీరు ఎక్స్ట్రా క్యాటరేజ్, ఈ క్యాటరేజ్ మాత్రమే మీ ఆల్కలైనిటీ వాటర్లో అది తగ్గిపోతుంది అన్నప్పుడు ఇలాంటిది ఒక ఫిల్టర్ మళ్ళీ కొనుక్కొని క్యాటరేజ్ మళ్ళీ ఫిక్స్ చేసుకొని బిగించుకోవాల్సి ఉంటుంది. సో ఇది బిగించేసాను. ఇది దీనిలో డ్రాప్ చేస్తాను. సో ఇప్పుడు మనకి ఇది ఓవరాల్ ఆల్కలైన్ ఫిల్టర్ సెట్ అండి. దీనిపైన వాటర్ క్యాప్ కూడా ఒకటి వచ్చింది మనకి. సో ఇది ఇలా పెట్టి లాక్ వేసేసుకోవచ్చు. సో ఇప్పుడు దీనిలో వాటర్ ఎలా పెట్ పోసుకోవాలి, ఎలాంటి వాటర్ ఫిల్ చేసుకోవాలి అనేది చూద్దాం. ఇది ఓన్లీ ఆల్కలైన్ లెవెల్ ఆఫ్ వాటర్ని మాత్రమే మారుస్తుంది, వాటర్ని అయితే ఫిల్టర్ చేయదండి. సో దీనిలో మనం పోసుకోవాల్సింది మీరు ఏ వాటర్ తాగుతారో డ్రింకింగ్ వాటర్, ఏదర్ ఆర్ఓ వాటరా లేకపోతే మినరల్ వాటరా, మీ ఇంట్లో ఏదైతే మీరు డ్రింక్ చేస్తారో ఆ వాటర్ మాత్రమే దీనిలో పోసుకోవాలండి. సో మీరు చూస్తున్నట్లయితే వాటర్ని అయితే నేను దీనిలో పోస్తున్నానండి. ఇది ఆల్మోస్ట్ ఫుల్ అయింది.
నేను ఆపాను. మీరు వాటర్ కనుక డ్రైనింగ్ కెపాసిటీ చూస్తుంటే కొంచెం స్లోగా ఉంది, బట్ పర్లేదండి. సో మీరు కింద కూడా చూసుకోవచ్చు, వాటర్ అనేవి ఫిల్టర్లోంచి స్లోగా డ్రిప్ అవుతున్నాయి. సో నేను మళ్ళీ వాటర్ని పోస్తున్నాను. సో ఇలా వాటర్ మనం అయితే ఫిల్ చేస్తుండాలి, అప్పుడు కింద నుంచి వస్తుంది. కింద నుంచి వచ్చిన వాటర్ డైరెక్ట్గా కింద ఫిల్టర్లోకి అయితే పడు పడుతుందండి. ఇది చూసుకుంటున్నట్టయితే మనకి కింద ఫిల్టర్లోంచి వాటర్ అనేది వస్తుందండి. ఇప్పుడు వచ్చే ఈ వాటర్ మళ్ళీ ఆల్కలైన్ వాటర్ అండి. సో దీన్ని వాళ్ళు చెప్పినట్టుగా నేను ఒక two times or three times full water use చేసి రీప్లేస్ చేసిన తర్వాత నేను డ్రింకింగ్ అయితే వాడతానండి.
సరేనా? మరోసారి మరి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.